పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం ఇరవర మండలం రేలంగి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొని గత వైసీపీ ప్రభుత్వం మోసకారి సంక్షేమాన్ని అమలు చేస్తుందని గ్రహించిన రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి భారీ ఆధిక్యంతో పట్టం కట్టారని, మోసకారి సంక్షేమాన్ని అమలు చేసిన గత వైసీపీ ప్రభుత్వం ఏడాదిలోనే ఎనభై శాతం హామీలను అమలు చేసిన కూటమి అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈరోజు రేలంగి, కావలపురం గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో ఏ విధంగా వాటిని ఒక ప్రణాళికాబద్ధంగా పరిష్కరించాలనేది ఈ కార్యక్రమం ఒక వేదికగా ఉంటుందనే దాంట్లో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి దీనిలో భాగస్వాములు అవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందించేటటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల అందరూ కూడా తమ సంతృప్తిని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పేటటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ సంక్షేమం ఇచ్చాం, అంత ఇచ్చాం, ఇంత ఇచ్చాం అని చెప్తున్నారు. కానీ ఆ రోజు వారు అమలు చేసింది మోసకారి సంక్షేమం అని ప్రజలందరూ కూడా గ్రహించి ఈరోజు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తుంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో కూటమి హామీలు ఇచ్చినటువంటి అమలు చేయట్లేదు అనేది ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈరోజు మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా అమలు చేస్తున్నాం. ఒక సంవత్సరం అయింది ఇప్పటికి. ఈ సంవత్సర కాలంలోనే దాదాపు ఎనభై శాతం హామీలను అమలు చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు పెన్షన్లు పెంచుతామని చెప్పాం, పెన్షన్ పెంచాం. మొదటి నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తున్నాం. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు మూసివేశారు, అలా అన్నా క్యాంటీన్లు పెట్టాం, దానికి కూడా ఈరోజు అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం. ఈరోజు ఆ విధంగా పిల్లలందరికీ కూడా ఈరోజు పదమూడు వేల రూపాయలు వారి ఖాతాల్లో జమ అవడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా బ్యాంక్ రుణాలు ఇవ్వడం జరుగుతుంది, తక్కువ వడ్డీ కూడా తగ్గించి ఈరోజు ఎక్కువగా. అలాగే మహిళలకు ఇచ్చేటటువంటి దాంట్లో దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ని ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఉచితంగా ఇస్తామని చెప్పామో దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అమలు చేస్తామని చెప్పాం. అలాగే ఉద్యోగస్తులకు డిఎస్సి అమలు చేస్తామని చెప్పాం. ఈరోజు డిఎస్సికి పదహారు వేల ఉద్యోగాలకు డిఎస్సి పరీక్షలు నిర్వహించాం. ఈరోజు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా తొంగలోకి తొక్కారు. మద్యపాన నిషేధం చేస్తాం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.